రా రాఘవారా.
ఏంట్రా వచ్చేది? జాబే ఇచ్చినట్టే ఇచ్చి తీయించేస్తావా? చిన్నప్పుడు నీ ముడ్డి కడుక్కోవడానికి నీళ్ళిచ్చి సహాయం చేశా, తిరిగి సహాయం చేసి సమానత్వం చేయరా అంటే నమ్మకద్రోహం చేస్తావా?
కడుక్కోవడానికి కదా నీళ్ళు ఇచ్చింది, ఏదో మూడెకరాలు రాసిచ్చినట్టు ఫీల్ అవుతాడు.
ప్లీజ్ రా, అలా అనకరా.
వీడో వీడో రక్షణ, ఏదో బాహుబలిని చంపిన కట్టపలా ఫీల్ అవుతున్నాడు.
అంజు నువ్వేనా చెప్పు అంజు.
ఏం చెప్పాలండి?
ఈ నా సమానత్వాన్ని శంకిస్తున్నాడు.
ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా, ఏదో శ్రీరాముడు సీతాదేవి శీలాన్ని శంకించినట్టు. మీ బొక్కల సమానత్వమే కదా, అది శంకించడం కాదు, సర్వనాశనం చేయాలి. పోన్లేండి అన్నయ్య, ఈసారికి క్షమించేసేయండి. ఇంకొకసారి ఎప్పుడైనా మీ వీప్ మీద దురద పెట్టిందనుకోండి, అప్పుడు మీ వీప్ మీద గోకేసి మీ సహాయాన్ని సమానత్వం చేసేస్తాను.
లేదంజు, అది సమానత్వం అనరు, సమానత్వాన్ని వాయిదా వేయడం అంటారు. రూల్ ప్రకారం ఎప్పటికప్పుడు తీరిపోవాలి, వాయిదా వేయకూడదు.
నీ బొక్కలో సమానత్వానికి రూల్స్ కూడానా? మరి ఆన్ టైంలో సమానత్వం కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలండి?
వాడు జాబ్ తీయించాను కదా, నా జాబ్ కూడా తీయించుకుంటాను, అప్పుడు సమానం అయిపోద్ది.
వీడు జాబ్ మానేస్తే ఆఫీస్లో ఉండడు, ఆఫీస్లో ఉండకపోతే అమ్మాయిని కలవడు, అమ్మాయిని కలవకపోతే వాళ్ళ మధ్య లవ్ ఉండదు, లవ్ ఉండకపోతే నా కాపురం సేఫ్. మానేయండి మానేయండి.
ఈ టైంలో ఏంటి అంజు ఫోన్ చేస్తుంది?
హలో,
చెప్పు అంజు.
ఏం చేస్తున్నారండి?
అదా పూజతో మాట్లాడుతున్నా.
అమ్మ దీనమ్మ, ఇదేంటిది చెప్పుకంటుకున్న పేడలాగా మా ఆయన అంటుకుంది. ఆహా, ముందు పూజాతో మాట్లాడడం ఆపి మేనేజర్ దగ్గరికి వెళ్ళి మ్యాటర్ చెప్పండి.
ఇంకా రాలేదు, వెయిటింగ్.
ఈ గ్యాప్లో ఆ పూజ పెట్టిన పులిహోర తింటున్నట్టున్నారు.
హలో అంజు.
ఆహా, సమానత్వం మర్చిపోకండి.
అదెలా మర్చిపోతాను, ప్రాణం పోయినా సరే సమానత్వానికి కళంకం తెప్పించను.
సర్లేండి, లంచ్ ఏంటి?
అదా పూజ మధ్యాహ్నం ఏదో బిర్యానీ ఆర్డర్ పెడతానంది.
బిర్యానీయా? ఉండు చెప్తా వీడి సంగతి. అదెలా కుదురుతుందండి? నేను ఇవాళ ఉపవాసం చేస్తున్నాను, సో నాతో పాటు సమానంగా మీరు కూడా ఉపవాసం చేయాలి కదా.
దేనికోసం ఉపవాసం?
సమానత్వం చల్లగా ఉండాలని.
సరే అయితే నేను కూడా చేస్తా. ఓకే ఉంటా.
మంచిది. నువ్వు అక్కడ ఉపవాసం చేయి, నేను ఇక్కడ సేమియా పాయసం చేసుకుని తింటాను. ఈ సమానత్వం గడికి ఇలాగే దూల తీరాలి.
సమానత్వంలో నాకన్నా ఎక్కువ పాటిస్తుంది, అందుకే నాకు అంజు అంటే ఇష్టం.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.